తిరుమల తిరుపతి అంటేనే గుర్తొచ్చేది కలియుగ దైవం స్వామివారైతే ఆ వెంటే గుర్తొచ్చేది లడ్డు ప్రసాదం. అప్పుడే తయారై బయటకొచ్చిన లడ్డు టేస్ట్ చూడకుండా ఉండలేరు ఎవరు. కానీ అలాంటి ప్రసాదంలో కల్తీ జరిగిందని ఓ పేపర్లో వచ్చిన కథనం పట్ల రేకుర్తి మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ సీనియర్ నేత నందెల్లి ప్రకాష్ స్పందించారు. లడ్డు ప్రసాదంలో నిజంగానే కుళ్ళిన జంతువుల నూనె, నెయ్యి కలిపినట్లయితే ఇది ఆందోళన చెందవలసిన విషయమే అన్నారు. ఈ ఘటన సనాతన ధర్మాన్ని, హిందువులను హత్య చేసే కుట్ర జరిగినట్లే అన్నారు. ఇక ఇలాంటివి ఎక్కడ జరిగినా ఊరుకునేది లేదని, ఇందుకోసం ఒక యువ సైన్యాన్ని ప్రత్యేకంగా తయారు చేస్తామన్నారు. లడ్డు ప్రసాదం కల్తీలో ఎంతటి వారున్నా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆ తిరుపతిలో లడ్డూ ప్రసాదంలో జంతు కళేబరాల నూనె కానీ నెయ్యి కానీ వాడుతున్నారన్న సమాచారం మేరకు ఇది నిజమైతే మాత్రం హిందువులను చంపే కుట్ర జరుగుతున్నట్లు, ఇది అబద్ధమైతే మాత్రం ఈ రాజకీయ నాయకులు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయం చేస్తున్నారు అనుకోవాలి మనం. కాబట్టి యువకుల్లారా, ఇప్పుడు చూడండి, ఎన్నో కీచక పనులు చేస్తున్న కొందరు, అలాగే హాస్టల్లో స్కూళ్ళలో పురుగుల భోజనాలు పెడుతున్నారని కొందరు, అంటే ఇలాంటి అన్యాయాలు అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ప్రతిరోజు. మరి మనం యువ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళి మనం ఈ అన్యాయాల అక్రమాల మీద అక్రమాల మీద పోరాటం చేయడం ముందుకెళ్ళాలి. ఎందుకంటే నేడు మన నియోజకవర్గ గంగుల కమలాకర్ గారు ఎమ్మెల్యేగా గెలిచిరు, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేవు మనకు. అదేవిధంగా బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిరు, ఎంపీ ఎలక్షన్స్ లేవు కదా మనకు. కాబట్టి రాజకీయం అనేది మన పక్కన పెడదాం.